సీఎం రేవంత్ రెడ్డిపై BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర విమర్శలు చేశారు. ప్రాజెక్టులతో రాష్ట్రానికి మంచి జరిగితే కాంగ్రెస్ ఖాతాలో, చెడు జరిగితే మాత్రం కేసీఆర్ ఖాతాలో రేవంత్ వేస్తున్నారని దుయ్యబట్టారు. బీఆర్ఎస్ హయాంలో పూర్తి చేసిన సీతారామ ప్రాజెక్టు తాను పూర్తి చేసినట్లుగా రేవంత్ చెప్పుకుంటున్నారని విమర్శించారు. యువతకు ఒక్క ఉద్యోగం ఇవ్వకుండానే 30,000 ఉద్యోగాలిచ్చామని ముఖ్యమంత్రి ఓదరగొడుతున్నారని మండిపడ్డారు. త్వరలోనే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి ఉప ఎన్నిక వస్తుందని, రాజయ్య భారీ మెజారిటీతో గెలుస్తాడని కేటీఆర్ పునరుద్ఘాటించారు.
ఏం జరిగింది రాష్ట్రంలో 9 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో అంటే కరెంటు మాయమైంది. ఎందుకంటే కేసీఆర్ ఉన్నప్పుడేమో కరెంటు పోతే వార్త, రేవంత్ రెడ్డి వచ్చినాక కరెంటు ఉంటే వార్త. ఎందుకంటే ఎన్నిసార్లు పోతుందో లెక్కనే లేదు. తొండలు వస్తున్నాయట, ఉడతలు వస్తున్నాయట. ఇక ఊసరవెల్లులు మరి రాజ్యం నడిపితే ఖచ్చితంగా తొండలు ఉడతలు వస్తాయి. వాటి వల్ల ఇలా కరెంటు పోతుందట. ఎంత విచిత్రంగా ఉందంటే వాళ్ళు మాట్లాడే మాటలు కానీ ఇంకోటి కానీ, ఏమన్నా చెడు జరిగితేనేమో కేసీఆర్ మీదకి నూకాలి, మంచి జరిగితే మన ఖాతాలో వేసుకోవాలి. ఒక్క నోటిఫికేషన్ ఇయ్యలే, ఒక్క పరీక్ష పెట్టలే, ఒక్క ఇంటర్వ్యూ చేయలే, కానీ 30,000 ఉద్యోగాలు ఇచ్చినా అని ఉదరగొడుతూనే ఉన్నాడు.